హాయ్, అందరికీ నమస్తే. నేను మీ పురుషోత్తం. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు SHG Cut-off Sheet పూర్తి స్థాయిలో లెక్కలతో సహా ఈ కొత్త వర్షన్లో ఏ విధంగా ఎంట్రీ చేయాలో మేము ఎందుకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తున్నాను. మీరు పూర్తి స్థాయిలో ఈ వీడియోని చివరి మట్టుకు చూసి లైక్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకెందుకు టైం వేస్ట్ అండి, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం SHG Cut-off Sheet అనేది తయారు చేసుకునే ముందు ఎస్హెచ్జికి బ్యాలెన్స్ షీట్ అనేది తయారు చేసుకోవాలి. ఈ బ్యాలెన్స్ షీట్ తయారు చేసుకోవడానికి, కట్ ఆఫ్ షీట్ చేసుకోవడానికి నేను కొన్ని ఫార్మాట్స్ అయితే ప్రిపేర్ చేశాను. అవేంటో మనం పూర్తి స్థాయిలో చూద్దాం. ముందుగా ఆస్తి బాధ్యతల పట్టిక కట్ ఆఫ్ షీట్ అనేది మనం చేసుకుందాం. ఎస్హెచ్జి ఫార్మేషన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు మన సంఘ సభ్యులు ఎంత పొదుపు చేశారు అనేది మనం వేసుకోవాలి. అలాగే ఇతర పొదుపులు శ్రీనిధిలో పెట్టుబడి పెట్టింది మనం వేసుకోవాలి. అట్లాగే వివోలో వాటాధనం వేసుకోవాలి. అలాగే బ్యాంక్ నిల్వ, మనం లోన్ తెచ్చుకున్న లోన్ నిల్వ ఏదైతే ఉందో అది వేసుకోవాలి. అట్లాగే మన సంఘ సభ్యులకి ఇచ్చిన అంతర్గత అప్పులు వేసుకోవాలి. అట్లాగే బ్యాంక్ నిల్వ సేమ్ సభ్యుల మీద ఎంతైతే అప్పు నిల్వ ఉందో అది వేసుకోవాలి. వివోకి మనం చెల్లించిన వాటాధనం, వివోలో మనం వేసుకున్న పొదుపులు, శ్రీనిధిలో పెట్టిన పెట్టుబడులు, అలాగే బ్యాంకు బ్యాలెన్స్ పాస్బుక్ ప్రకారంగా పొదుపు నిల్వ వేసుకోవాలి. ఈ పొదుపులో గత నెల నవంబర్లో వచ్చిన వడ్డీ రాయితీ నిధులు అనేటివి మన సభ్యులు పంచుకోకుండా ఉన్న నిధులైతే ఉన్నాయి, అవి ఇక్కడ వేసుకోవాలి. మిగతా ఇతర ఆదాయాలు, బ్యాంకు వడ్డీలు అలాంటివి మన లాభం కింద ఇక్కడ వేసుకోవడం జరిగింది. ఈ ఆస్తి బాధ్యతల పట్టిక అయితే ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. దీన్ని కటాఫ్ షీట్గా ఏ విధంగా వేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఎస్హెచ్జి పేరు 31/12/2025 నాటికి ముగింపు లావాదేవీల పత్రం అనేది మనం తయారు చేసుకుందాం. ఇక్కడ మండలం పేరు, గ్రామ పంచాయతీ పేరు, గ్రామం పేరు, ఎన్ఆర్ఎల్ఎం కోడ్, సెర్ప్ సైట్ ప్రకారంగా ఎస్హెచ్జి కోడ్ అయితే వేసుకోవాలి.
మన చిన్న సంఘం నిర్వహణ క్రమం 15 రోజులకు ఒక్కసారి, పొదుపులు ప్రతి నెల, సభ్యురాలి పొదుపు 100 రూపాయలు ప్రతి నెల, చివరి సమావేశ సంఖ్య. ఇది ఎస్హెచ్జి ఫార్మేషన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్ని సమావేశాలు నిర్వహించింది, చివరి సమావేశం సంఖ్య ఎంత అనేది ఇక్కడ మనం వేసుకోవాలి. చివరి సమావేశం తేదీ 2వ తారీఖు 12వ నెల 2025. ఈ చివరి సమావేశం నాటికి ముగింపు నగదు నిల్వ 0, బ్యాంకు నిల్వ 52,708 రూపాయలు అయితే పాస్బుక్ ప్రకారంగా వేసుకోవడం జరిగింది. అలాగే వివోలో వేసిన పొదుపులు, వివో వాటాధనము, అట్లాగే SRLM state rural livelihood mission నుంచి నేరుగా వచ్చిన రిలీఫ్ ఫండ్, నేరుగా వచ్చిన సిఏఎఫ్ ఏమైనా ఉంటే మనం వేసుకోవాలి. ఎన్ఆర్ఎల్ఎం నుంచి వచ్చిన స్టార్టప్ గ్రాంట్, ఇది కేవలం కొత్త సంఘాలకి, గత 3 సంవత్సరాల క్రితం చేసిన కొత్త సంఘాలకి మాత్రమే వచ్చాయండి. అవి ఉంటే అవి వేసుకోవడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన గ్రాంట్స్ ఏమైనా ఉంటే వేసుకోవాలి, ఇంకా ఇతరములు. అలాగే ఈ సంఘం ఫార్మేషన్ అయినప్పటి నుండి ఈ సంఘం 2000లో ఫార్మేషన్ అయిందండి. ఈ 25 ఇయర్స్లో బ్యాంక్ లోన్లు నంబర్ ఆఫ్ టైమ్స్ తీసుకోవడం జరుగుతుంది. అలా తీసుకొని మళ్ళీ రీపేమెంట్ చేసిన ముగిసిపోయిన అంటే క్లోజ్ అయిన అప్పుల సంఖ్య, అప్పు మొత్తం రూపాయలు అనేది వేసుకోవాలి. ఇది మనకు ఎస్హెచ్జి పాస్బుక్ల ద్వారా కానీ, తీర్మానం బుక్ల ద్వారా కానీ, మరియు సెర్ప్ బ్యాంక్ లింకేజ్ పోర్టల్లో లోన్ ఇన్ఫోలో క్లోజ్డ్ లోన్స్ సెలెక్ట్ చేసుకుంటే కూడా ఈ లోన్స్ అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ సంఘానికి 5 లోన్స్ 20 లక్షల రూపాయలు క్లోజ్ అయిన లోన్స్ అనేది మనం ఎంట్రీ చేయడం జరిగింది. అట్లాగే ముగిసిన గ్రామ సంఘం అప్పులు, ముగిసిన శ్రీనిధి ఇతర అప్పులు, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు శ్రీనిధిలో పెట్టిన 7,200 ఉన్నాయి కాబట్టి అవి ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత ప్రస్తుతం మనుగడలో ఉన్న రుణాల వివరాలు, గ్రామ సంఘం అప్పు, శ్రీనిధి అప్పు, ఇతర సంస్థల అప్పు, అవేవి సంఘానికి నిల్వ లేవు కాబట్టి ఎంట్రీ చేయలేదు. అలాగే ప్రస్తుతం మనుగడలో ఉన్న బ్యాంకు రుణాల వివరాలు, బ్యాంకు రుణం టర్మ్ లోనా, సిసిఎల్ లోనా, సిసిఎల్ లోన్ ఎంట్రీ చేయడం జరిగింది. అలాగే బ్యాంక్ లోన్ అకౌంట్ నంబర్, రుణం పొందిన తేదీ, మంజూరైన మొత్తం, రుణం లిమిట్ సిసిఎల్కు లిమిట్ ఎంత ఉందో లిమిట్ వేసుకోవాలి. తర్వాత మంజూరైన మొత్తం అంటే సభ్యులకు పంపిణీ చేసిన మొత్తం, తర్వాత వాయిదాల సంఖ్య, వడ్డీ రేటు, వాయిదా మొత్తం, మొదటి వాయిదా తేదీ, బ్యాంకు పేరు, బ్రాంచ్ పేరు. ఈ కట్ ఆఫ్ మీటింగ్ డిసెంబర్ 31 నాటికి ఈ యొక్క 20 లక్షల లోను అసలెంత, వడ్డీ ఎంత, చెల్లించిన మొత్తం, ప్రస్తుతం ఉన్న అప్పు నిల్వ, బకాయి అనేది మనం నమోదు చేసుకోవాలి. ఈ చెల్లించిన మొత్తం అనేది ఏ విధంగా తీసుకోవాలనేది ఒకసారి క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన సంఘం 20 లక్షల అప్పు తీసుకుంది. ఈ 20 లక్షలకి ప్రస్తుతం ఈ కట్ ఆఫ్ డేట్ నాటికి బ్యాంక్లో ఇంత బ్యాలెన్స్ ఉంది. కాబట్టి మనం ఇక్కడ 20 లక్షల నుంచి ప్రస్తుతం ఉన్న అప్పు నిల్వ తీసేస్తే 20 లక్షల అప్పు తెచ్చుకున్న దాంట్లోకి వెళ్ళి ప్రస్తుతం ఉన్న అప్పు నిల్వ తీసేస్తే ఎంత అసలు చెల్లించారో మనకు వస్తుంది. అలాగే వడ్డీ ఏ విధంగా లెక్కించాలనేది ఒకసారి చూద్దాం. మొదటి వాయిదా తేదీ 2వ తారీఖు 11వ నెల 2004. అప్పటి నుండి ఈ డిసెంబర్ వరకు 14 నెలల కాలపరిమితి అనేది జరిగింది. ఈ 14 నెలలు బ్యాంకు పాస్బుక్ ప్రకారం, లోన్ పాస్బుక్ ప్రకారం రెగ్యులర్గా చెల్లించారా లేదా అనేది మనం లెక్క కట్టాలి. ఈ 14 నెలలు రెగ్యులర్గా కడితే 14 నెలలు ఇంటూ ఒక్కొక్క వాయిదా ఎంత కడుతున్నారు? 80,000. 80,000 కాబట్టి మొత్తం ఎంత అవుతుంది? 11,20,000. అంటే ఈ 11,20,000కి వెళ్ళి అసలు ఎంత చెల్లించారో తీసేస్తే వడ్డీ ఎంత చెల్లించారో మనకు వస్తుంది. ఎంత వచ్చిందండి? 266455. కాబట్టి ఈ విధంగా మనం లెక్కలు అనేది చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ కట్ ఆఫ్ షీట్ ఆధారంగా మెంబర్ కట్ ఆఫ్ షీట్ కూడా చేసుకోవాలి. ఈ బ్యాలెన్స్ షీట్ ప్రకారంగా సభ్యురాలు 88,000 రూపాయలు చెల్లించింది. అంటే ఒక్క సభ్యురాలు 8,800 రూపాయలు. వాటా ఇతర పొదుపులు శ్రీనిధిలో 7,200, దానికి ఇక్కడ 720. వాటాధనం 750, ఇక్కడ వాటాధనం 75 రూపాయలు. ఈ విధంగా మనం సభ్యురాలి వారీగా చేయడం అయితే జరిగింది. అలాగే ఈ క్లోజ్డ్ లోన్స్, ఇప్పటి వరకు లోన్ తీసుకుని ముగిసిపోయిన లోన్స్ అని చెప్పాం కదా, ఇవి కూడా సభ్యురాలి వారీగా చేయడం అనేది జరిగింది. మొత్తం 5 లోన్స్ 20 లక్షలు. అలాగే ముగించబడిన వివో అప్పులు, శ్రీనిధి అప్పులు, అంతర్గత అప్పులు ఇవన్నీ మనం వేసుకోవాలి. తర్వాత ప్రస్తుతము రన్నింగ్లో ఉన్న మనుగడలో ఉన్న బ్యాంక్ అప్పు. ఇక్కడ ఈ సభ్యురాలు 1,50,000 రూపాయలు తీసుకుంది. ఈ 20 లక్షల లోను సంఘానికి వచ్చినప్పుడు 1,50,000 రూపాయలు తీసుకుంది. ఎంత రేటు వడ్డీ రేటుకు? 12% రూపాయి వడ్డీ రేటుకు తీసుకుంది. వాయిదాల సంఖ్య 25. వాయిదా మొత్తం 6,000. మొదటి వాయిదా నవంబర్ 2, 2024. అవసరం ఆటో పర్చేస్ కోసం. ఈ చెల్లించిన అప్పు నిల్వ, అసలు వడ్డీ, ప్రస్తుత అప్పు నిల్వ ఏ విధంగా లెక్క కట్టాలో ఒక్కసారి చూద్దాం. ఈ కటాఫ్ షీట్లో మనకు అప్పు నిల్వ ఎంత ఉంది? 11,46,455. అంటే మనకు 20 లక్షల లోనుకి ఒక 50,000కి ఒక పద్దుగా, ఒక భాగంగా మనం విభజించుకుందాం. అంటే ఆ విధంగా విభజించుకోవాలంటే 40 భాగాలుగా మనం విభజించుకోవాలి. 40 భాగాలకి ఇక్కడ 11,46,455ని 40 భాగాలుగా విభజిస్తే ఒక భాగానికి 28,661. ఒక 50,000 లోన్ తీసుకున్న వ్యక్తి 28,661 అప్పు నిల్వ ఉంది. కానీ ఇక్కడ మన సభ్యురాలు ఎంత తీసుకుంది? 1,50,000. అంటే 3 భాగాల మందం తీసుకుంది. కాబట్టి is equal to into 3, 85,984 రూపాయలు తీసుకుంది. ఇక్కడ చూడండి, 85,984. ఇందులో మళ్ళీ చెల్లించిన అసలు మొత్తం ఏ విధంగా తీసుకోవాలి? Is equal to 1,50,000 రూపాయలు అప్పు తీసుకుంది. 85,984 రూపాయలు అప్పు నిలువ ఉంది. తీసేస్తే 64,016 రూపాయలు వచ్చింది కదా. అలాగే వడ్డీ ఏ విధంగా లెక్క కట్టాలో చూద్దాం. ఈ డేట్ నుంచి ప్రస్తుతం ఉన్న కటాఫ్ డేట్ వరకు ఎన్ని నెలలు గడిచింది, SHG ఏ విధంగా అయితే చెల్లించిందని మనం లెక్క చేసామో అది సభ్యురాలి వారిగా కూడా అలాగే లెక్క చేయాలి. 14 నెలల కాలపరిమితి గడిచింది. 14 నెలలు రెగ్యులర్గా ప్రతి నెల అప్పు చెల్లించారు. కాబట్టి ప్రతి వాయిదా ఎంత చెల్లించారు? 6,000. 6,000 ఇంటూ 14 నెలలు ఎంత చెల్లించారు? 84,000. 84,000 మైనస్ అసలు తీసేస్తే వడ్డీ 19,984 చెల్లించినట్టుగా మనం తీసుకున్నాం. ఈ విధంగా ప్రతి సభ్యురాలి యొక్క అప్పులు అనేటివి మనం ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మనుగడలో ఉన్న వివో అప్పులు, అలాగే మనుగడలో ఉన్న శ్రీనిధి అప్పులు, అలాగే మనుగడలో ఉన్న అంతర్గత అప్పులు మనం ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ షీట్ అనేది మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు యాప్లో ఏ విధంగా నమోదు చేయాలో చూద్దాం.
చూడండి, మనం ఇప్పటిదాకా తయారు చేసుకున్న ఎక్సెల్ షీట్లో తయారు చేసుకున్న కట్ ఆఫ్ షీట్ అయితే ఆన్లైన్లో ఎంట్రీ చేద్దాం. అది ఏ విధంగా ఎంట్రీ చేయడం స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా వివరిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మూడో ఆప్షన్ మీటింగ్ అని ఉంటుంది కదా, ఆ మీటింగ్ మీద క్లిక్ చేయాలి. మీటింగ్ పైన క్లిక్ చేయగానే ఏవైతే మనం member profile and SHG profile పూర్తి స్థాయిలో చేసామో ఆ సంఘాలు మాత్రమే ఇక్కడ కనిపిస్తాయి. మళ్ళీ ఇక్కడ సంఘాలు కనిపించట్లేదు అని అనుమానపడకండి. పూర్తి స్థాయిలో మెంబర్ ప్రొఫైల్, SHG profile పూర్తి చేస్తేనే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కనిపించిన సంఘం ఇక్కడ సింక్రనైజ్ పైన క్లిక్ చేయాలి. సింక్రనైజ్ పైన క్లిక్ చేయగానే SHG cut off and member cut off option కనిపిస్తుంది. మనం SHG cut off పైన క్లిక్ చేసుకుందాం. ఇక్కడ మీటింగ్ డేట్ ఈరోజు తీసుకున్నాం. మీటింగ్ నంబరు 311 మనం ఎక్సెల్ షీట్లో తయారు చేసుకున్నాం కదా, ఆ విధంగా 311 అనేది క్లిక్ చేసుకున్నాం. 311 ఎందుకు చేసుకున్నాం? 311 సంఘ మీటింగ్లు అనేటివి అయినాయి. తర్వాత అటెండెన్స్, మెంబర్ యొక్క అటెండెన్స్, వీళ్ళందరూ కూడా 311 సమావేశాలకి హాజరైనట్టుగా మనం నమోదు చేస్తున్నాం. ఈ పేర్లైతే మనకు SHG తీర్మానం పుస్తకం ప్రకారంగా కరెక్ట్ ఉన్నాయా లేదా, వెళ్ళిపోయిన వాళ్ళవి చనిపోయిన వాళ్ళవి ఉన్నాయా అనేది ఒకసారి సరిచూసుకోవాలి. ఒకవేళ ఎవరైనా సంఘం నుంచి వెళ్ళిపోయిన వారి ఉన్నట్టయితే SHG ప్రొఫైల్కి వెళ్ళి వాళ్ళని ఇన్యాక్టివ్ చేయాలి. లేని వాళ్ళవి యాడ్ మెంబర్ SHG ఉంటుంది, యాడ్ మెంబర్ ఉంటుంది, అది క్లిక్ చేసుకొని సభ్యురాలు వెరిఫై అయితే చేయాలి. వెరిఫై చేసిన తర్వాత సెండ్ ఫర్ అప్రూవల్ ఎంట్రీ చేస్తే APM లాగిన్కి వెళ్తేనే అక్కడ అప్రూవల్ ఇస్తేనే మళ్ళీ ఇందులో కనిపిస్తుంది. ఈ విధంగా అటెండెన్స్ అయితే ఎంట్రీ చేశాను. Data saved successfully.
తర్వాత మెంబర్ ట్రాన్సాక్షన్స్, మెంబర్ సేవింగ్స్. ఈ సభ్యురాలు ఎంత పొదుపు చెల్లించింది? 8,800, 8,800. 88,000 అయితే చేశారు. సభ్యుల వాలంటరీ స్వచ్ఛంద పొదుపులు, మనం శ్రీనిధిలో ఎఫ్డి పెట్టాం కదా, అవి 7,200. దానికి గాను 720 ప్రతి సభ్యురాలు మనకు చెల్లించింది. సేవ్ చేయాలి. 7,200. సభ్యులై మొత్తం 88,000. Saved successfully. తర్వాత member closed loans, add close loan. మనం ప్రతి సభ్యురాలికి 2 లోన్స్ 2 లక్షలైతే క్లోజ్ లోన్స్ కింద మనం నమోదు చేసుకున్నాం. ఆ విధంగా ప్రతి ఒక్కరిది ఎంట్రీ చేయాలి. యాడ్ క్లోజ్ లోన్స్ ప్రతి ఒక్కళ్ళదైతే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క సభ్యురాలిది ఎంట్రీ చేయాలి. అలాగే running loans, active loans, member active loans, add active loan.
Member loan amount 1,50,000, category consumption, agriculture, livestock. మనం నాన్ ఫామ్ సెలెక్ట్ చేసుకున్నాం. నాన్ ఫామ్లో యాక్టివిటీ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సర్వీస్ సెక్టార్లో ఉంది మన యాక్చువల్లీ మన loan. Present service enterprises setting up. ఈ లోను ఎప్పుడు తీసుకున్నారు? 2024 అక్టోబర్ 20 తారీఖు. Interest rate 12%, principal paid 64,016 rupees. Principal overdue లేదు, ఇంట్రెస్ట్ ఓవర్డ్యూ లేదు. Remaining months 11 months. Save. ఈ 11 మంత్స్కి సంబంధించి ఎప్పుడు లోన్ క్లోజ్ అవుతుందో ఆ రీపేమెంట్ షెడ్యూల్ కూడా జనరేట్ అవుతుంది. చూసుకోవచ్చు, మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సేవ్ చేయాలి. అలాగే group transactions, group closed loans, add close loans, bank loan, number of loans 5, total 20 lakhs, save. తర్వాత group active loans, add active loan, bank loan, loan account number, amount 20 lakh, source of fund bank loan, loan disbursement date 14 November 12% principal paid 8,53,545. Principal overdue లేదు, ఇంట్రెస్ట్ ఓవర్ డ్యూ లేదు. రిమైనింగ్ మంత్స్ 11. మనకు షెడ్యూల్ అనేది జనరేట్ అవుతుంది. సారీ, బ్యాక్ వచ్చింది. మరోసారి ఎంట్రీ చేద్దాం. ప్రిన్సిపల్ లోన్ ఇంత కట్టారు ఇప్పటి వరకు, ఓవర్ డ్యూ ఏం లేదు. Remaining 11 months. Server problem, CC limit, sorry CC లిమిట్లో entry చేసుకోవాలి. Sorry, loan sanction date, outstanding 11,46,455. Renewal 1 year తర్వాత రెన్యువల్ డేట్ చూపిస్తుంది ఆటోమేటిక్గా. మనం సేవ్ చేసుకుందాం. ఓకే, సారీ, గమనించాలి, యాక్టివ్ లోన్స్లో CCL కింద క్లిక్, CCL కింద ఎంట్రీ చేయాలి. గ్రూప్ యాక్టివ్ లోన్స్ కింద కాదు. యాక్టివ్ లోన్స్ వివో, శ్రీనిధి అంతర్గత అప్పులు మాత్రమే కనిపిస్తాయి. క్యాష్ ఇన్ హ్యాండ్ ఆ రోజు నాటికి క్యాష్ ఇన్ హ్యాండ్ 0. తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ 52,000.
708. ఈ విధంగా అన్ని లావాదేవీలు ప్రతి ఒక్క లావాదేవీ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. మరియు మెంబర్ ట్రాన్సాక్షన్స్లో రిసీవ్డ్ ఫ్రమ్ మెంబర్స్లో మెంబర్ యొక్క షేర్ క్యాపిటల్ అనేది ప్రతి ఒక్కళ్ళ 750 ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అలాగే గ్రూప్ ట్రాన్సాక్షన్స్లో గ్రూప్ ఇన్వెస్ట్మెంట్స్లో వివో యొక్క compulsory savings, share capital and Srinidhi పొదుపులు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అలాగే గ్రూప్ రిసిప్ట్లో other income, bank interest from bank మనం ప్రాఫిట్ కింద ఎక్సెల్ షీట్లో పెట్టాం కదా, అది ప్రాఫిట్ కింద కనిపించాలి అంటే ఇంట్రెస్ట్ ఫ్రమ్ బ్యాంక్ అని పెట్టి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని రకాల లావాదేవీలను ఎంట్రీ చేసి ఇక్కడ కింద గ్రూప్ ట్రాన్సాక్షన్ సమ్మరీ పైన క్లిక్ చేస్తే పైన చూడండి, రాజరాజేశ్వర SHG group ID కింద అన్మ్యాచ్డ్ అమౌంట్ అనేది 0 ఉండాలి, మైనస్లో కానీ ప్లస్లో కానీ ఉండకూడదు. సస్పెన్షన్ అమౌంట్ అనేది 0 ఉండాలి. ఈ విధంగా మనం ఒకసారి చూసుకున్నట్టయితే మనం ఏవేవి ఎంట్రీ చేసాం, ఎక్స్ప్లోర్ మీద క్లిక్ చేస్తే ఇవన్నీ కూడా మనకు ఎక్స్ప్లోర్ అవుతాయి. అసెట్స్ ఉన్నాయి. అసెట్స్ ఏమేమి అసెట్స్, మనం బ్యాంక్లో బ్యాలెన్స్ ఎంత ఉంది, మెంబర్స్ మీద లోన్ ఎంత ఉంది, ఇన్వెస్ట్మెంట్ వివోలో సేవింగ్స్ ఎంత ఉన్నాయి, మనం శ్రీనిధి సేవింగ్స్ ఎంత ఉన్నాయి, షేర్ క్యాపిటల్ ఎంత ఉంది, ఈక్విటీ ఎంత ఉంది, మనకు లాభం 4232 4232 లాభం కింద పెట్టాం కదా అది. ఈ విధంగా లయబిలిటీస్ ఏమేమి ఉన్నాయి అన్నీ చెల్లింపు అనేది వసూళ్ళు చెల్లింపులు కలిసిన తర్వాత ఈ ఆస్తి బాధ్యతల పట్టిక బ్యాలెన్స్ షీట్ అనేది టాలీ అయితే మనం ఇక్కడ గ్రూప్ ట్రాన్సాక్షన్స్లో కింద సమ్మరీ షీట్ కలిసిన తర్వాత క్లోజ్ అండ్ అప్లోడ్ మీటింగ్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేస్తే డేటా అప్లోడింగ్ సక్సెస్ఫుల్ అనేది వస్తుంది.
Data uploaded successfully. ఈ విధంగా మనం మీటింగ్ అనేది పూర్తి స్థాయిలో ఎంట్రీ చేసుకునే విధానం మీ అందరికైతే అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ డౌన్లోడ్ సమ్మరీ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చండి. మనం అది డౌన్లోడ్ చేసుకొని టాలీ అయిందా లేదా షీట్ కూడా చూసుకోవచ్చు. బాగా లెంతీ అవుతుంది వీడియో, అందరూ స్కిప్ చేస్తారనే ఉద్దేశంతో కొన్ని ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేయడం విధానం చూపించలేదు. మీటింగ్ అనేది క్లోజ్డ్ చూపిస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక మీటింగ్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ తప్పు చేసాం అనుకుంటే ఎడిట్ కూడా చేసుకోవచ్చు. Thank you.